హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను పుల్లటి మజ్జిగలో వంట సోడా కలిపి, ఇంగు కలిపి మొక్కలకు స్ప్రే చేస్తున్నానండి. ఇది హాఫ్ మగ్ అండి. హాఫ్ మగ్గుకు 1:5 అంటే ఈ మగ్గుతో 2.5 బకెట్ల నీళ్లు, 2.5 డబ్బా నీళ్లు ఇందులో కలిపేస్తున్నాను. డెల్యూట్ చేసి ఇది స్ప్రే చేసి మొక్కలకు వేస్తున్నాను. ఇదొక మనము దీనివల్ల ఏంటంటే చెట్ల మీద ఉండే పురుగు కానీ అంతా కూడా పోతుందండి. పురుగు, తెగులు, మిల్లీ బగ్స్ అన్నీ కూడా పోతాయండి. అన్ని మొక్కలకు రాకపోయినా కానీ కనీసం మందారాలకు, గులాబీల కన్నా వేసుకుంటే మనకు బాగుంటుంది. ఎందుకంటే మందార చెట్లకైతే తొందరగా తెగులు వచ్చేస్తుందండి. అందుకని వారానికి ఒకసారి కంపల్సరీ మనం స్ప్రే ఏదో ఒక రూపంలో స్ప్రే చేయాలి. ఏదో ఒక ద్రావణం మనకు అనుకూలంగా ఉండేవి హోమ్ ఫర్టిలైజర్ తయారు చేసుకొని. ఈ చెట్టుకు చాలా ఉంది. ఈ విధంగా మనం కడుక్కుంటూ చెయ్యాలి. ప్రతిదీ ఆకు బ్యాక్ సైడ్ కానీ మొత్తం మొగ్గ చూడండి ఎంత చీడలాగా ఉందో. ఇది మందార కొమ్మ. ఇదివరకు ఈ పక్క కొమ్మకు వేసానండి నీమ్ ఆయిల్, ఇప్పుడేమో దీనికి పట్టుకుంది, అందుకని దీనికేమో ఇది వేస్తున్నాను. అంటే నీమ్ ఆయిల్ వేయచ్చు, కానీ మళ్ళీ పక్క అలవాటు పడుతుందని చెప్పేసి ఇది చేస్తున్నాను. ఇది వీటి వల్ల మొగ్గలు కూడా ఊడి పడిపోతాయండి. ఈ చీడ ఎక్కువ ఉంటే ఊడిపోతాయి మొగ్గలు, అవే పండు పడిపోతాయి, లేదంటే ఊడిపోతాయి. ఇట్లా ఆకాకు కూడా బ్యాక్ సైడ్ చూసుకుంటూ మనము స్ప్రే చేయాలి. దీనివల్ల ఏంటంటే తొందరగా ఈ చీడ అనేది తగ్గిపోతుంది, మనకు మొగ్గలు బాగా వస్తాయి.